జై భీమ్.
జై భీమ్. అసైన్డ్ భూముల పూర్తి హక్కులు సాధించడానికి Telangana Assigned Land Owner Welfare Association మరియు దక్షిణాది రాష్ట్రాల జాయింట్ యాక్షన్ కమిషన్ ఈ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మరి బీఆర్ఎస్, మరి అదేవిధంగా సిపిఎం నుంచి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా ముఖ్య సలహాదారులు ప్రొఫెసర్ మరి గాలి వినోద్ సార్ గారికి, సిఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మరియు ఈ యొక్క ఆర్గనైజేషన్కి సలహాదారులు ఉన్న మరి గౌరవనీయులు డాక్టర్ సుదర్శన్ బాబు గారికి, అదేవిధంగా అంబేద్కర్ సంఘం రాష్ట్ర నాయకులు గంటా మల్లేశమన్న గారికి, తెలంగాణ రాష్ట్ర దళిత సంఘ రాష్ట్ర అధ్యక్షులు గంటా మల్లేశమన్న గారికి, వారితో వచ్చినటువంటి బృందాల పేరు పేరున, మరి అదేవిధంగా ఈ తెలంగాణ అసైన్డ్ ల్యాండ్ ఉపాధ్యక్షులు రుద్రారం శంకరన్న గారు, మరి అదేవిధంగా బింగ రాములన్న గారికి, మరి సుల్తాన్పూర్ నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీ గారికి, వివిధ సంఘాల నుంచి వచ్చిన ప్రతి నాయకులకు పేరు పేరున మరి ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ఈ కార్యక్రమము ఈ అసైన్మెంట్ భూములకు సర్వ హక్కులు కల్పించాలని ఒక 4-5 సంవత్సరాల నుంచి మరి మేము ఈ కార్యక్రమము చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మొట్టమొదట మరి ఇదే హాల్లో మరి సుదర్శనన్న ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అయితే ప్రతి డిస్టిక్లో, ప్రతి మండల్లో కూడా, ప్రతి విలేజ్లో కూడా మరి ఈ కార్యక్రమం చేసినాము. మరి ప్రతి ఒక్క డిస్టిక్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి ఈ ల్యాండ్ మీద. అయితే వాళ్ళు కనీసము వాళ్ళు పనులు చేసుకొని వాళ్ళు కనీసం ఒక షాప్ పెట్టుకోవాలన్నా, ఒక రోడ్ సైడ్ నుండి ఏదన్నా బిజినెస్ చేసుకోవాలన్నా కానీ మరి ఈ అసైన్మెంట్ భూములలో అది చేయడం లేదు. అంటే మరి ఈ భూములు అయితే 1947లో మన దేశానికి స్వతంత్రం వస్తే మన రాష్ట్రానికి మాత్రం 1948లో వచ్చింది. ఈ రాష్ట్రానికి స్వతంత్రం రాకముందే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మరి చాలామంది భూమి కోసము, భుక్తి కోసము మరి చాలామంది పోరాటం చేయడం కాకుండా ఎంతోమంది కూడా ప్రాణాలు అర్పించారు. మరి ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ రవినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఎంతో పోరాటం చేయడం జరిగింది. ఆ ఫలితంగా ఆ రోజుల్నే మన భూములు అన్నీ కూడా అప్పుడు ఉండేటి భూస్వాములు కావచ్చు, తర్వాత నవాబులు కావచ్చు, వాళ్ళందరూ ఎంతో కొంచెం ఇచ్చేవారు కానీ లేదంటే పన్ను కట్టకపోతే కానీ మరి పేదవారి దగ్గర ఉండే భూములు గుంజుకోవడం జరిగింది. దానికి వ్యతిరేకంగా దాన్ని నిరసిస్తూనే మరి తెలంగాణ రైతాంగ పోరాటం జరిగింది. ఆ పోరాటం ఫలితంగానే ఆ రోజు 7 లక్షల నుంచి 10 లక్షల ఎకరాల భూములు మరి పేద ప్రజలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అనగా ఏ కులం అనగా పేదవారు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా భూములు పంచడం జరిగింది. ఆ తర్వాత కూడా మరి స్వతంత్రం వచ్చినాక మరి ఇందిరాగాంధీ పీరియడ్లో కూడా మరి భూము సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మరి చాలా మంది దగ్గర ధనవంతుల దగ్గర ఉండే భూములు తీసుకొని మరి పేద ప్రజలకు ఈ భూములు పంచడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మన తెలంగాణ రాష్ట్రంలో 24,45,000 అసైన్ భూములు ఉన్నవి. అయితే ఈ భూములను అన్ని కూడా ఆ రోజు 16 లక్షల కుటుంబాల్లో పంచడం జరిగింది. కానీ ఈరోజు కుటుంబాలు పెరిగి ఒక కనీసం అంటే కోటి మంది ప్రజలు ఈ భూముల మీద ఆధారపడ్డారు. కాబట్టి మరి సిటీ దగ్గరలో ఉండే భూములన్నీ కూడా ల్యాండ్ పూలింగ్తోని కూడా ఎప్పుడొచ్చిన ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనకుండా ప్రతి ప్రభుత్వం కూడా ల్యాండ్ పూలింగ్తోనూ కంపెనీలు పెడతామనో అనేకమైన సమస్యలు చూపిస్తూ లేకుంటే ఈ భూములన్నీ కూడా పేద ప్రజల దగ్గరికి తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజులలో కుంటలు చెరువులే కాదు, మరి హైదరాబాద్ సిటీ ఒక 40 సంవత్సరాల కింద ఈ చివరి నుంచి ఆ చివరి వరకు 10 కిలోమీటర్లు ఉంటే ఈరోజు కనీసం ఈ చివరి నుంచి ఆ చివరి 100 కిలోమీటర్లు అయింది. ఈ మధ్య నుండి అసైన్మెంట్ భూములన్నీ, సీలింగ్ భూములన్నీ ఏమైనాయి? కాబట్టి ఏదో పేదవారి దగ్గరికి వెళ్ళి ఈ భూములన్నీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మేము ఏమంటున్నామంటే కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కేరళ, మొన్న మొన్న ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాల కింద పక్కకున్న ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకే కల్పిస్తూ యజమాని హక్కులు కల్పించారు. 1978 పిఓడి చట్టాన్ని కొట్టేసిండ్రు. మరి కేవలము మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఈ అసైన్మెంట్ భూములకు సర్వ హక్కులు కల్పిస్తలేరు, యజమాని హక్కులు కల్పిస్తలేరు. దీని విషయంలో చాలామంది పోరాటం చేస్తున్నారు. మేము కూడా గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈ పోరాటం చేస్తున్నాము. మరి అందరి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, తర్వాత కలెక్టర్లకు, ఆర్డీఓ, ఎంఆర్ఓలకు ప్రతి జాగాలో కూడా వందలాది మంది పోయి మేము వాళ్ళకి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. మరి అప్పటి గురించి మాకైతే మాట ఇస్తుండ్రు. మరి పూర్తి హక్కులు కల్పించడం మాకు పార్టీ మేనిఫెస్టోలో ఉంది, మేము ఆ కార్యక్రమం చేపడుతున్నామని చెప్తున్నారు. కానీ మరి ఇంతవరకు కూడా ఆ కార్యక్రమం వాళ్ళకు పూర్తి హక్కులు కల్పించలేరు. అయినా కానీ ల్యాండ్ పూలింగ్ చేస్తూ ఉన్నారు. కొన్ని వందల వేల ఎకరాల భూములు మరి ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పుడు మనకు రేపే మరి భూపాలం తీసుకురాబోతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు మరి ఈ సమస్య మీద మరి వెంటనే చర్య తీసుకొని మరి ఎవరికైతే ఈ భూములు ఇచ్చిండ్రో పేదవారికి వాళ్ళకు ఈ భూముల మీద యాజమాన్య హక్కులు కల్పించాలని మరి ఈ సంఘం తరపు నుంచి మరి వివిధ సంఘాల నుంచి వచ్చిన సపోర్ట్ చేస్తున్న అన్ని రాజకీయ పార్టీల తరపు నుంచి కూడా మేము మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి మరి పేపర్ విలేకరులకు, ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాం.